హలో హాయ్ అండి, welcome to Sai Rishi collections. ఈ రోజు నా అవుట్ఫిట్ చెప్పండి ఎలా ఉందో చూసారు కదా. నా శారీ అవుట్ఫిట్ చాలా చాలా బాగుందండి. యాక్చువల్లీ అయితే నాకైతే బాగా నచ్చింది కూడా, మీకు కూడా నచ్చుతుందో లేదో నాకు తెలియదు, బట్ మీరు కామెంట్లో చెప్పండి ఎలా ఉందో కూడా శారీ. బట్ శారీ అయితే చాలా కంఫర్ట్గా ఉంది. క్లాత్ వచ్చేసి మంచి రా మ్యాంగో పట్టు శారీ అండి. మంచి బార్డర్ ఇచ్చారు చూడండి ఎంత బాగుందో ఈ బార్డర్. మనకి ఈ బార్డర్ చూడండి, పళ్ళు కూడా ఏం చేశాడు, సేమ్ బార్డర్ మొత్తం కూడా పళ్ళు ఇచ్చాడండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, పింక్ కలర్ ఇచ్చాడు, పింక్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. ఇదిగోండి పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది స్పెషల్లీ. సో మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను నేను. శారీ లుక్ అయితే సూపర్ ఉందండి. ఓకే, సో ఇందులో ఓన్లీ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు నేను పియర్ చేసిన కలర్ ఒకటి, ఇంకోటి వచ్చేసి పింక్ కలర్ ఉందండి. ఇదిగోండి పింక్ కలర్. ఇవి వచ్చేసి రా మ్యాంగో పట్టు అండి. దీని కాస్ట్ వచ్చేసి 3200, 3200 మాత్రమే, 3200. చూడండి శారీ ఎంత బాగుందో. ఇదంతా కూడా ఇలా డిజైన్ చూసారు కదా, ఇవన్నీ కూడా బూటీస్ వచ్చాయి ఇలా. క్లాత్ చూడండి ఎంత బాగుందో అసలు క్లాత్. ఇదిగోండి ఫుల్ షైనింగ్గా ఉందండి క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి పర్పుల్ వచ్చిందండి, పర్పుల్ బ్లౌజ్ వచ్చింది. పింక్కి పర్పుల్ వచ్చింది, పర్పుల్ శారీ కూడా ఉంది ఇది. దీనికి వచ్చేసేమో పింక్ కలర్ అండి. బ్లౌజ్ కూడా బాగా వచ్చింది ఈ శారీకి. ఇదిగోండి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ ఇది, ఈ శారీ బ్లౌజ్ పార్ట్ ఇది. ఇదిగోండి వర్క్ కూడా ఇలా ఇచ్చాడు, హ్యాండ్ కూడా వర్క్ ఇచ్చాడు డిజైనర్గా. శారీ అయితే చాలా చాలా బాగుందండి. ఇదిగోండి ఇది ఇంకో కలర్ అండి ఇది. దీనికి వచ్చేసేమో పింక్ కలర్, పింక్ కలర్. ఇప్పుడు నా శారీ కలర్ వచ్చింది దీనికి. ఇదిగోండి ఈ శారీ కలర్ వచ్చింది సేమ్. మీ చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి రా మ్యాంగో పట్టు శారీ 3200 అండి, 3200 మాత్రమే. సో శారీస్ అయితే చాలా ఎలిగెంట్ లుక్ ఉంది, చాలా షైనీగా కూడా ఉంది శారీ వచ్చేసి. సో కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి ప్రెసెంట్ అయితే. ఇంకా కలర్స్ వస్తే మాత్రం నేనైతే మీకు పిన్ చేస్తాను, రీల్స్ షేర్ చేస్తాను. చాలామంది అంటున్నారు కదా రీల్స్ అప్లోడ్ చేయట్లేదని, నేను ఇప్పుడైతే రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. లైవే కొంచెం ఇబ్బంది అవుతుంది చూస్తాను, ఎందుకంటే లైవ్ చేసేటప్పుడు ఎవరో ఒకరు రావడం జరుగుతుంది. సో అందుకే లైవ్ ఆఫ్ చేయాల్సి వస్తుంది. శారీ అయితే మనము కుచ్చుళ్ళు కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ క్లాత్ ఏంటంటే ఫాలింగ్ కాదు, మరీ అంత స్టిఫ్, అంటే స్టిఫ్గా ఉండకుండా మంచిగా పట్టు క్లాత్ కదా, చాలా బాగా వచ్చింది చూడండి. స్టెప్స్ కూడా ఎంత మంచిగా వచ్చాయో శారీ కుచ్చులు కూడా. సో శారీ అయితే చాలా బాగుందండి. ఇది పళ్ళు అయితే బాగా ఇచ్చారండి, సేమ్ బార్డర్లో పళ్ళు ఇచ్చారు. మామూలుగా అయితేనేమో మొత్తం బ్రొకెట్ పళ్ళు వస్తుంది, బట్ దీనికి అలా ఇవ్వలేదు. నేను చూడండి ఇలా మ్యాచ్ చేశాను, నేను కరెక్ట్గా మ్యాచ్ చేశానో లేదో కూడా చెప్పండి. యాక్చువల్లీ జనరల్గా పింకే వేసుకుంటారు కదా, నేను కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుందని ఇలా మ్యాచ్ చేశాను అనమాట. సో ఈ మ్యాచింగ్ కూడా కరెక్ట్గా ఉందో లేదో చెప్పండి, కాబట్టి తిట్టకండి.
ఓకేనా? వీటి కాస్ట్ వచ్చేసి 3200 అండి. యాక్చువల్లీ పింక్ కాంబినేషన్, ఇది పింక్ కాంబినేషన్ వచ్చింది, బట్ నేను ఈ కాంబినేషన్ వేసాను. జస్ట్ అలా డిఫరెంట్ ట్రయల్ అనమాట. ఓకేనా? ఓకే అండి, బాయ్.